సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. మొన్న జూలై ఇరవైన ఒక వీడియో పెట్టా, ఈ మూమిన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది అని చెప్పేసి. ఆ తర్వాత దానికి అభ్యంతరం చెప్తా కామెంట్లో కానీ లేకపోతే తర్వాత ప్రైవేట్గా కూడా క్వశ్చన్ వేశారనమాట. దానికి ఆన్సర్గా తర్వాత ఇరవై రెండవ తారీఖున ఇంకొక వీడియో పెట్టడం జరిగిందనమాట. తమదంటే మన మూమిన్లకు ఎంతో అభిమానము, ఎంత అభిమానమో బాధాకరం ఏమిటంటే అందుట్లో మన దేశం ఉందా, అసలు ఎక్కడుందనే లెక్కన. టైటిల్ ఏంటంటే దేశము, మతము, ప్రవక్త, ఖలీఫా, సంఘము, ఇతర ముస్లింలు అందరూ కూడా దేశానికన్నా ఎక్కువే, మరి జాగ్రత్త పడాలా వద్దా అని చెప్పేసి. ఆ తర్వాత దాన్ని చూసే ఉంటారు బహుశా. సో దాని తర్వాత కూడా ఒక కామెంట్ వచ్చిందనమాట. కామెంట్ వస్తా అందుట్లో ఏమన్నారంటే, నేను అసందర్భంగా మాట్లాడుతున్నాను, అవుట్ ఆఫ్ కంటెక్స్ట్ మాట్లాడుతున్నాను, పైగా దేశానికి విగ్రహ దేశానికి అని చెప్పేసి తర్వాత విగ్రహారాధన వీటి వైపు తిప్పాను అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకసారి ఆయన కామెంట్ని చూపిస్తాను. ఓకే, మీరు చూస్తే అంతకుముందు ఆయన చూపించిన కామెంట్ అనమాట ఇది. మీరు ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు, ఆయనే చెప్తున్నారు ఇక్కడ ఖురాన్లో ఏమనుంది, ఇక్కడ మనకి చెప్పింది ఏంటంటే ఎక్కడ ఈ సృష్టికర్త అనేవాడు దేశాలు లేకపోతే బౌండరీస్ని డివైడ్ చేయలేదు అని చెప్పేసి. ఓకే, ఎక్కడుందంటే ఇదిగోండి, సృష్టికర్త ఎక్కడ మనుష్యుల మధ్య సరిహద్దులు నిర్మించలేదు అని చెప్పేసి అన్నాడు. అలాంటప్పుడు ఈ దేశం అనే కాన్సెప్ట్ ఉండదు, బట్ స్టిల్ మనకి దేశాలు అనే కాన్సెప్ట్ రియాలిటీలో ఉన్నాయి అన్నమాట. ఇది మనం కాదనలేని అంశం. సో ఇప్పుడు దేశానికి విగ్రహారాధనకి ఎలా లింక్ పెడుతున్నారు అని చెప్పేసి అడిగారు అనమాట. మీకు ఆ కామెంట్ని చూపిస్తాను. ఇది ఇది సెకండ్ వీడియోలో ఇందాక చెప్పాను కదా, దానిలో ఉన్న చూపి దాని మీద డిస్కస్ చేసిందనమాట. సో తర్వాత ఈయన నిన్న పెట్టారు, నిన్న రాత్రిపూట పదకొండప్పుడు అనమాట. ఇది తప్పండి, ఇది ఆ వీడియో చూసుంటారు బహుశా. ఇది తప్పండి, మీరు టాపిక్ కావాలని డైవర్ట్ చేస్తున్నారు అండ్ మీరు మీకు రెచ్చగొట్టే స్వభావం ఉంది అనుకుంటున్నాను. దేశం అనే కాన్సెప్ట్ తీసుకున్నారు, మరి ఐడల్ వర్షిప్ పైన ఎందుకు వెళ్ళిపోతున్నారు? మీరు కావాలని కన్ఫ్యూజ్ చేస్తున్నారా లేదా మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారా? ఇదొక ప్రశ్న. మళ్ళీ సాహీ ముస్లిం హదీస్లో క్లియర్గా ఉంది కదా, ఎవరైతే ఇస్లాం సంఘాన్ని వదిలి మా జాతి, మా పార్టీ, మా వంశం, మా దేశం, ఈ మా అంటే అరబిక్లో ఈ వచనం ఇచ్చారన్నమాట. నేను వచనం పడమంటే ఇస్లాం నిర్ణయం కాకుండా వేరే ఇతర సంకల్పాలు అన్నీ ఈ వచనంలో వచ్చేస్తాయి. అలాంటి వ్యక్తి చావు అల్లాహ్ దృష్టిలో అజ్ఞానపు చావు, ఇది దాని అర్థము. మీరు అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ మాట్లాడుతున్నారు, సో ఈ ధోరణి మంచిది కాదు అని చెప్పేసి. అందుకే నేను ఇక్కడ ఈ వీడియోకి టైటిల్ అండి, నాది అసందర్భమా. మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట నేను అడుగుతుంది క్వశ్చన్ ఏంటా అని చెప్పేసి. ఓకే, నాది అసందర్భమా, మరోసారి చూసి చెప్పండి అని చెప్పి మరొకసారి మాట్లాడుకుందాం అనమాట దీనిపైన. ఓకే, ఇది చాట్.
ఈయన అడిగిన క్వశ్చన్స్ కూడా మీకు క్లియర్గానే ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్తుంది కూడా అదే. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఈయన అంటుంది ఏంటి, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారా, కన్ఫ్యూజ్ చేస్తున్నారా అని చెప్పేసి. ఓకే, ఇంకా ఇది మీ ధోరణి మంచిది కాదని నేను నేనే నేను మిమ్మల్ని అడుగుతున్నా, నేనేమన్నా భయవాదినా అని చెప్పేసి, నేనేమన్నా అలార్మిస్ట్నా మీకు మీకు అట్లా అనిపిస్తుందా అని చెప్పేసి. పోనీ నేను ఇట్లా ఏదన్నా ఒకవేళ అలార్మిస్ట్గా ఉన్నప్పటికీ బేస్లెస్గా చెప్తున్నానా, లేకపోతే ఏమన్నా దాంట్లో మెరిట్ ఉందా నేను చెప్పిన విషయంలో అని చెప్పేసి మీరు బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అందుకని చెప్పేసి దానికి ఈ వీడియో కూడా చేస్తాను. సో ముందుగా ఈయన అన్న ప్రశ్న ఏమిటి ఇక్కడ, తప్పండి, టాపిక్ కావాలని డైవర్ట్ చేస్తున్నారు అండ్ మీకు రెచ్చగొట్టే స్వభావం ఉంది అని అనుకుంటున్నానని చెప్పేసి. మీకు బయట తెలుసు జనాలు ఎట్లా రెచ్చగొడుతున్నారో. బైబుల్ని తగలబెడతంటే నేను తగలబెట్టొద్దండి అన్న, కాకపోతే వీళ్ళైనా ఒకవేళ నేను అక్కడ సెటైర్ అనుకోండి, లేకపోతే దానికి నీటి బాప్తిజం ఇచ్చేయండి, లేకపోతే అగ్ని బాప్తిజం ఇచ్చేసేయండి అని చెప్పాను అనమాట. అది కూడా కాదు, ఇంకా అంతకన్నా బెటర్ ఆల్టర్నేటివ్ ఏంటంటే వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి ప్రశ్నించండి. ఇది హయ్యెస్ట్ ఆల్టర్నేటివ్ అన్నమాట నేను ఇచ్చింది. అక్కడ రెచ్చగొట్టమనలేదు ఎవరిని, ఎవరిని తగలబెట్టేసేయండి పూర్తిగా, ఇదే మనకి బెస్ట్ అని చెప్పేసి చెప్పలా. అంతకన్నా బెటర్ మార్గం అని చెప్పేసి ఎటువంటి కన్ఫ్లిక్ట్ లేకుండా క్వశ్చనింగ్ వరకే నేను డైవర్ట్ చేశాను అనమాట. అల్టిమేట్గా నా స్వభావం అది. మీకు ఇక్కడ రెచ్చగొడుతున్నట్టు ఎట్లా అనిపిస్తుందో తెలియదు, కాకపోతే నేను అలర్ట్ అవ్వండి అంటున్నా. హిందువులకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే అన్నింటికన్నా ముఖ్యంగా అలర్ట్నెస్ అనమాట. వాళ్ళకి అస్సలు కంప్లీట్గా అలర్ట్గా లేరు. దాన్ని నేను చెప్తుంది, అది మీకు రెచ్చగొడుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకు? ఉన్న విషయాల పట్ల అవేర్ అవుతున్నారనా, అలర్ట్ అవుతున్నారా, ఎందుకు రెచ్చగొడుతున్నట్టు అనిపిస్తుంది? ఇంకొకటి, మీరు టాపిక్ కావాలని డైవర్ట్ చేస్తున్నారు, దేశం అనే కాన్సెప్ట్ తీసుకున్నారు, మరి ఐడల్ వర్షిప్ పైన ఎందుకు వెళ్ళిపోతున్నారని చెప్పేసి చెప్తానండి. దానికి కూడా ప్రపంచంలో ఎన్నో ఇస్లాం దేశాలు ఉన్నాయి, ప్రపంచంలో ఎన్నో క్రైస్తవ దేశాలు ఉన్నాయి. మీరు ముస్లిమ్స్ అనంగానే లేకపోతే ముస్లిం దేశాలు అనంగానే ఇండియా గుర్తుకు రాదు. ఇండియాలో ముప్పై ముప్పై ఐదు కోట్ల మంది ముస్లింలు ఉండుండొచ్చు. ఎంతమంది ఉన్న వాళ్ళు మైనారిటీ ఎట్లా అయ్యారు ఎట్లా అయ్యారు అనేది అది పెద్ద వింత వింతల్లోకే. బట్ స్టిల్ ముప్పై ముప్పై కోట్ ముప్పై కోట్ల మంది వేసుకోండి రఫ్గా, అంతమంది దాకా ముస్లింలు ఉన్నప్పటికీ ముస్లిం దేశం అన్నా ముస్లింలు అన్నా ఇండియా గుర్తుకు రాదు ఎవరికి. పాకిస్తాన్ గుర్తుకు రావచ్చు, లేకపోతే ఇరాక్ కానీ, లేకపోతే ఇరాన్ కానీ, లేకపోతే ఈజిప్ట్ కానీ, లేకపోతే మన అరబ్ దేశాలు మిగతా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ గుర్తుకు రావచ్చు. కానీ ఎవరికి ఇండియా గుర్తుకు రాదు. క్రైస్తవ దేశాలనండి మీకు యూరోపియన్ కంట్రీస్ గుర్తుకు రావచ్చు, లేకపోతే మనకి ఆఫ్రికన్ కంట్రీస్ గుర్తుకు రావచ్చు. రెండు పంచుకున్నారు కదా ఆఫ్రికన్ రెండు భాగాలుగా, సో ఆ కంట్రీస్ గుర్తుకు రావచ్చు, లేకపోతే అమెరికాస్ గుర్తుకు రావచ్చు, లేకపోతే ఇంకేమన్నా గుర్తుకు రావచ్చు అనమాట మనకి. కానీ ఇండియా ఎక్కడా గుర్తుకు రాదు. కమ్యూనిస్ట్ కంట్రీ అంటే డెఫినెట్లీ నార్త్ కొరియా వస్తుంది, చైనా వస్తుంది, ఇవన్నీ గుర్తుకొస్తాయి. కానీ హిందూ కంట్రీ అంటే కేవలం ఇండియా మాత్రమే గుర్తుకొస్తుంది, కేవలం. మిగతావేవి గుర్తుకురావు. ఎందుకంటే నేపాల్ అనేది హిందూ కంట్రీ, కానీ ఇప్పుడు వాళ్ళు ఆ ట్యాగ్ను కూడా పక్కన పడేశారనమాట. ఇండియా అనే దాన్ని పుట్టుక ఇండియా పుట్టినప్పటి నుంచే హిందూ అనే ట్యాగ్ను వాళ్ళు కావాలని ముందే పెరికి వేశారు. తర్వాత తీసివేయడం కష్టమవుతుందని రిలీజన్ బేస్ మీద డివైడ్ అయినా కానీ హిందూ అనే ట్యాగ్ ఇండియాకి రాకుండా వాళ్ళు చాలా జాగ్రత్త పడ్డారు, నొక్కిపెట్టారు. కానీ ప్రపంచంలో ఎవరికైనా హిందూ దేశం ఏంటి మీకు తెలిసింది ఒకటి చెప్పండి అంటే వాళ్ళు ఇండియానే చెప్తారు. బహుశా ఇండియాని మాత్రమే చెప్తారన్నమాట, మిగతా లింక్ చేయకుండా. ఓకే, అదన్నమాట సిచ్యువేషను. సో నేను దేశం గురించి మాట్లాడి ఇటెందుకు తిప్పాను అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అక్కడ మూమిన్ అని అన్నా కదా, ఆ వీడియోలో మాట్లాడిన వ్యక్తి కానివ్వండి, మీకు మీరు పెట్టిన చాట్లో కానివ్వండి, మీరు సపోర్ట్ చేస్తున్న వర్సెస్ కానివ్వండి, వీటన్నిటి ప్రకారం దేశాన్ని ఎవరు రికగ్నైజ్ చేయటంలా మీరు. పైగా దేశం అనేది చాలా సబ్జెక్టు, ఇప్పుడు ఉన్నది కదా ఇది కూడా సబ్జెక్టు, తర్వాత అది ఎటన్నా దాన్ని మనం మౌల్డ్ చేయొచ్చు, దాన్ని మనం మాడిఫై చేయొచ్చు, మన ఇష్టం తగ్గట్టు, దానికి ఎటువంటి శాంక్టిటీ లేదు అని మీరే చెప్తున్నారు. క్రియేషన్కి ఈక్వేట్ చేస్తున్నారండి, అంటే కంట్రీని ఒక క్రియేషన్, క్రియేటర్ని సపరేట్ చేసి రెండింటిని ఈక్వేట్ చేయొద్దు అంటున్నారు. బాగానే ఉంది, అక్కడ దాకా ఉంటే ఓకే. ఇప్పుడు అల్లాహే డైరెక్ట్గా వచ్చి ఇండియా రూపురేఖలు మార్చమన్నాడు అనుకోండి, అప్పుడు ఒక అర్థం ఉంది. కానీ మీరు అల్లాహ్ చెప్పాడని మహమ్మద్ గారు చెప్పిన ప్రవచనాలు కానివ్వండి, లేకపోతే ఇంకెవరెవరన్నా రాసినవి కానివ్వండి, వీటన్నిటిని తీసుకొచ్చి ఇవన్నీ నిజమని చెప్పేసి వాటి అథారిటీ బేస్ మీద మీ యొక్క ఐడియాలజీని మీరు చెప్తున్నారనమాట, దాన్ని పాటిస్తున్నారు. దీనితోటి రిస్క్ ఉంది. నేను ఆల్రెడీ అక్కడ హైరార్కీ ఏంటో చూపించా. ఫస్ట్ అల్లాహ్, దాని తర్వాత మీ ప్రవక్త గారు, ఆ తర్వాత ఖలీఫా, ఆ తర్వాత ఇంకా వేరే వేరే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట. ఇంకా తర్వాత సంఘం కానీ ముస్లింలు కానీ వీళ్ళందరూ వస్తారు. వీళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళకూడదు, అవునా కాదా? మరి దేశము అంటే ఇప్పుడు ఇండియా ఉంది, ఇప్పుడు సెక్యులరిజం ఉందండి, ఓకే. రేపు మీకు సెక్యులరిజమే అడ్డం వస్తే ఉంచుతారా సెక్యులరిజం? ఇప్పుడు యూరోప్లో చూడటల్లా అది సెక్యులర్ కంట్రీ, కొన్ని క్రిస్టియన్ కంట్రీస్, బట్ స్టిల్ కొంచెం రీజనబుల్లీ సెక్యులర్ అనమాట. కానీ ఏమంటున్నారు, అక్కడికి పోయిన తర్వాత పాపులేషన్ పెరిగిన తర్వాత మేము దీన్ని షరియాలా తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు, రైట్? ఇంక్లినేషన్ ఎటు ఉందనేది నేను అడుగుతున్నా, దాన్ని నేను క్వశ్చన్ చేస్తుంది. నేను ఇంక్లినేషన్ గురించి మాట్లాడుతున్నా, దీని గురించి అవేర్గా ఉండండి అని చెప్పేసి. నేను ఎక్కడ అలారం చేస్తున్నానండి? ఉన్న లేని దాన్ని ఏమన్నా భూతాన్ని చూపిస్తున్నానా, లేకపోతే నేను ఏమన్నా అభూత కల్పన ఏమన్నా చేస్తున్నానా ఇక్కడ? అదేం లేదు కదా. ఇక దేశం తీసుకొని ఐడల్ వర్షిప్ కలు ఎందుకు తిప్పానంటే, హిందూయిజం అంటే కేవలం ఒకటే ఉంది ఇక్కడ దేశం, మిగతావి లేవు, ఓకే. పైగా ఇండియా అంటే జనరల్గా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఇస్లాము, క్రిస్టియానిటీ కన్నా కూడా హిందూయిజంతోటే అటాచ్ చేస్తారనమాట. దాన్ని ఆ కోణంలోనే చూస్తారు. టెంపుల్స్ కానివ్వండి, మిగతా మిగతా రకరకాల రిచ్ కల్చరల్ హెరిటేజ్ కానివ్వండి, అది ఇండియాలో ఉంది. హిందూయిజం అంతా కూడా ఒక రకంగా గుండెకాయ లాంటిది ఇండియా. సో దీనితోటే చేస్తారు. అందుకని చెప్పేసి మీకు ఎటు మీరు ఎటు హిందూయిజంని మీన్ ఇండియాని రికగ్నైజ్ చేయరు మీరు, రైట్? మరి ఇండియా లోపల ఏముంది మీ కంటికి కనిపించేది? మీరు బౌండరీస్ లేవంటున్నారు, బౌండరీస్ ఎవర్ షిఫ్టింగ్ అంటున్నారు, అవి మీ కంటికి కనిపించవు, మీకు లేనట్టే ఉన్నా కూడా, రైట్? మరి మీకు ఏం కనిపిస్తే ఉన్నది ఎదురుగా ఇండియా లోపలికి చూస్తే మీరు బయట నుంచి టెంపుల్స్ కనిపిస్తాయి.
ఓకే, మీరు నాశనం చేయడానికే కావచ్చు. ఎందుకంటే మీ బుక్స్లో మహమ్మద్ గారే నేను టు బ్రేక్ ఐడల్స్ అని చెప్పారనమాట. ఆయన ఆయన గోల్, ఆయన ఎందుకు పంపించబడ్డాడంటే టు బ్రేక్ ఐడల్స్ అని చెప్పాడు. మరి మీకు కనిపించేది అది. మీరు ఇండియాలోకి చూస్తే మీకు ఇండియన్ బౌండరీ కనిపించదు. పాకిస్తాన్ ఆ మూమిని ఏమన్నారు ఆయన, ఇక్కడ బౌండరీ దగ్గర ఉన్నారు, ఒక ఫుట్ అటు వేస్తే ఇండియా, ఒక ఫుట్ అయితే ఇటేస్తే అంటే అటేస్తే పాకిస్తాన్, ఇటేస్తే ఇండియానా, అది నా పరాయి దేశం, ఇది నా దేశమే, ఇట్లాంటిది ఏమీ లేదు అనే లెక్కన ఆయన మాట్లాడారు. కానీ ఏం కనిపిస్తుంది? అటు ఆలయాలు లేవు, ఇటు ఆలయాలు ఉన్నాయి. అటు మాకు వ్యతిరేకం కాదు, మాకు అనుకూల మతం, ఇటు మాకు వ్యతిరేకమైనవి ఉన్నాయన్నమాట. అవునా కదా? ఇది కనిపిస్తుందా కనిపించదా? నేను అందరినీ అంటల్లా, కానీ ఎంతమంది ఇలా ఆలోచిస్తున్నారు అనేది చూస్తే చాలా స్టాగరింగ్ అమౌంట్ ఉందన్నమాట. చాలా నాన్ నెగ్లిజిబుల్ పర్సంటేజ్ ఇలా ఆలోచిస్తున్నారు. అండ్ రిస్కీ పాపులేషన్ అనమాట. వీళ్ళు కూడా ఇలాగే ఆలోచిస్తున్నారు. ఓకే, వాళ్ళని మనం నెగ్లెక్ట్ చేసేంత సైజు లేదు. ఇది రియాలిటీ. దాన్ని నేను ఫోకస్లోకి తెస్తున్నా. నేను అందరినీ తప్పు పట్టడం లేదు కదా. ఓకే, నేను ప్రశ్నిస్తున్నాను అనమాట. మీకు మీ మతం అన్నా, మీ దేవుడన్నా, మీ ప్రవక్త అన్నా ఎంతో అభిమానం ఉందయ్యా, కాదంటలేదు. మరి దేశం ఎక్కడా? అదే కదా నేను క్వశ్చన్ వేస్తుంది ఇక్కడ. కావాలంటే మీరు చూడండి, నేను వేసిన తమ్నేల్ ఇదే. ఓకే, మీకు మీ మతం అన్నా కానీ మీ మూమిన్లకి మీదంతా కూడా అభిమానమే, కానీ అందుట్లో దేశం ఎక్కడున్నది అనే క్వశ్చన్ వేస్తే కొంతమంది దేశభక్తులు ఉంటారండి, లేరని ఎందుకంటాను? ఆర్మీలో ఉన్నారు పనిచేసేటోళ్ళు, రకరకాలుగా మన స్వాతంత్ర పోరాటంలో ముస్లింలు లేరా? ఉన్నారు, కాదని నేను అంటలేదు. వాళ్ళ కంట్రిబ్యూషన్ తగ్గించడం అనేది అసలు నేను ఆ డేర్ కూడా చేయను. ఓకే, కానీ నేను క్వశ్చన్ వేస్తుందంటే ఇప్పుడు బయట ఉన్న సొసైటీలో ఈ భావజాలం కానీ ఇదంతా రాడికలిజం వైపు అవుతుంటే జనాలు దాన్ని క్వశ్చన్ చేయకుండా ఎలా ఉంటారు? ఉంటే రేపు వాళ్ళు బతుకుతారా? అదే కదా నా క్వశ్చను. నేను దేశం వైపు తిప్పి విగ్రహారాధనకి ఎందుకు వెళ్తానంటే దేశం మీద మాట్లాడడానికి పెద్దగా ఏమీ లేదు. మీరు చెప్పినట్టుగానే they are inconsequential. అసలు ఆయన ఏమి ఇదంతా మన మీరు అన్నట్టుగా కాఫీర్లు నియమ నియమించుకొని కాఫీర్లు నియమించుకున్న నియమాలకి ఎటువంటి శాంక్టిటీ లేదు మీకు తెలిసిన ప్రకారం. మీరే అంటారు అది కాఫీర్లది కాబట్టి. సో దాని గురించి ఇంకేం మాట్లాడాలి, దానికి ఎటువంటి విలువ లేదు. సో మీరు చూసేది మీకు డైరెక్ట్గా మీరు అట్లీస్ట్ ఒక ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేసింది. దేశాల పట్ల ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయాల మీరు, కానీ ఐడలెటరీ పైన ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేశారు కదా. ఇండియా అనేది ఐడలెటరీకి ఒక పెద్ద హబ్ కదా ప్రపంచంలోనే. మరి మీరు ఇండియాలో విభేదిస్తే మీకు ఐడలెటరీ కనిపించకుండా పోతుందా? డెఫినెట్లీ కనిపిస్తుంది. అందుకని చెప్పి ఐడల్ వర్షిప్పర్స్ అయినా నేను కూడా ఒక రకమైన ఐడల్ వర్షిప్ని వర్షిప్పర్నే. మరి నాలాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఆ మాత్రం అలర్ట్ కాకూడదా? అది కూడా తప్పంటారా? ఇంకా సహీ ముస్లిం హదీస్లో క్లియర్గా ఉంది కదా, అక్కడ ఏంటంటే మా జాతి, మా పార్టీ, మా వంశం అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మా అనేది ఖురాన్కి కానీ లేకపోతే వీటికి వ్యతిరేకంగా వెళ్ళేవాళ్ళని చెప్పేసి అంది, రైట్? నేను ఎగ్జాక్ట్లీ అదే క్వశ్చన్ వేస్తుంది. ముస్లిం కంట్రీ అంటే ఇండియా రాదు, కానీ ముస్లిం కంట్రీ అంటే మైండ్లోకి వచ్చే కొన్ని కంట్రీస్ ఉన్నాయి.
ముస్లిం సెంటర్ ఏంటి? ఏది నిజమైన ముస్లిమ్స్ ఉండే చోటు? రకరకాల కంటే వాటికి కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. క్రిస్టియానిటీకి ఉన్నాయి, జ్యూయిష్కి ఉంది, ముస్లింలకి ఇస్లాంకి కూడా ఉంది. కాదంటారా మీరు? వాళ్ళది కదా అథారిటీ, వాళ్ళు కదా ఇంటర్ప్రేట్ చేసేది మీ వర్సెస్ని కానీ వీటన్నిటిని. వాళ్ళు ఇలా ఇంటర్ప్రేట్ చేసి రేపు ఇటు వచ్చిందనుకోండి ఇండియాకి ఎగనెస్ట్గా ఈ ఇంటర్ప్రిటేషన్ ఇంటర్ప్రిటేషన్ అనేది ఈ అను దాన్ని ఏమంటారంటే వాళ్ళు దీన్ని అర్థాన్ని ఇలా వివరించారనుకోండి ఇండియాకి వ్యతిరేకంగా, ఓకే, అప్పుడేం చేయాలి మీరు చెప్పండి? మీరు కాదంటారా దాన్ని? కాదనే పొజిషన్లో మీరు ఉన్నారా? ఓకేనండి, మీ దగ్గర నుంచి నేను అంటే ఇప్పుడు ఎవరన్నా కింద ఎవరన్నా ముస్లిమ్స్ కానీ ఎవరన్నా చూస్తుంటే దయచేసి మీరు కామెంట్లు పెట్టండి. మీ దగ్గర నుంచి నేను ఒకటే అడుగుతున్నా, నేను ఇక్కడ ఈయనకు కూడా కింద కామెంట్ ఏమని పెట్టానో మీరే చూడండి. లేదండి నేను సరిగ్గానే మాట్లాడాను, ముస్లింలలో దేశభక్తులు లేరని కాదు, కానీ ఎంత పర్సెంట్ ఉన్నారనేదే ప్రశ్న. ఒక వీడియో చూపించాను కదా, అది ఇగ్నోర్ చేయలేని విషయం. ఓకే, అంతకుముందు పాకిస్తాన్ ఇది ఒక వీడియో చూపించాను కదా, అది ఆయన ఏమంటున్నాడంటే ఇండియాలో ముస్లింలు ఉన్నారు కానీ వాళ్ళ గుండె పాకిస్తాన్ కోసమే కొట్టుకుంటుందని. అక్కడ ఇంటర్వ్యూవర్ కూడా అడిగారు, అయ్యా దేశభక్తి ఒక రకం ఒక రకమైంది, మతానికి సంబంధించిన భక్తి ఒక రకమైందంటే మీరు అన్నది కరెక్టే, అలాంటి వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళు చాలా తక్కువ శాతం, కానీ మోస్ట్ ఆఫ్ దెమ్ మా వైపే ఉంటారు అని చెప్పేసి, ఎందుకంటే మేము మేము ముస్లింలమే అనే యాంగిల్లో ఒక పాకిస్తానీ ఇంటర్వ్యూగా చెప్పాడనమాట పబ్లిక్గా. అది మనం ఇగ్నోర్ చేయలేని విషయం అయ్యా. ఇంకా మీరంటారు దేశం అనేది కాఫిర్లు నిర్ణయించుకున్నది అని, దానికన్నా మిగతా వాటిని ఎక్కువ కాదా? ఓకే అన్నారు. ఎట్లా? సో దానికన్నా మిగతా ఎక్కువే కదా, సో దేశానికి అంత ప్రిఫరెన్స్ లేదు మీకు. నెక్స్ట్ ఐడల్స్కి వస్తే ఇండియా ఇప్పుడు సెక్యులర్ కంట్రీ, అది మీ ప్రిఫరెన్స్ కాదు కదా, ఎందుకంటే మీకు ఒక రకంగా గత్యంతరం లేక టాలరేట్ చేస్తున్నారు. కానీ హిస్టరీ చూడండి, ఇప్పుడు కూడా చూడండి కరెంట్ సిచ్యువేషను, టాలరెన్స్ ఎక్కువ కాలం ఉండదన్నమాట. మనకి ఇది హైపేషియా కానీ ఆవిడ సందర్భంలో కూడా ఇదే రుజువైంది. టాలరెన్స్ అనేది వాళ్ళకి పవర్ రానంత వరకు, పవర్ వచ్చిన తర్వాత టాలరెన్స్ అనేది పోతుంది. నేను వీడు కంప్లీట్లీ ఇంటాలరెంట్గా ఉంటారంటే ఇంటాలరెంట్ అంశాలు ఉన్నంత వరకు ఇంటాలరెంట్గానే ఉంటారు. ఐడలెట్రీ అనేది వాళ్ళకి ఇంటాలరెంట్, ఒప్పుకోదు వాళ్ళకి పవర్ ఉంటే ఎక్కడా కూడా. బట్ స్టిల్ సెక్యులర్ అవుతుందా ఇదంతా అవుతుందంటే వెల్ మంచిదే, నేను అదే కోరుకుంటుంది. ఎవరి మతాన్ని వాళ్ళు పాటించుకునేలా ఫ్రీడమ్ ఉండాలనేది నేనంటున్నా. కానీ యాంటీగా లేకపోతే యానిమాసిటీ తోటి ఉండంటే అదే ఇబ్బంది అయ్యా ఇక్కడ మాకు కనిపిస్తుంది, దాన్ని తగ్గించుకోవాలి. మీరు తగ్గించుకోకపోతే మేమన్నా అవేర్ కావాలి అనేది నా పాయింట్ అనమాట. ఓకే, పైగా మీకు ఇండియాలో మోస్ట్ హేటెడ్ అయిన ఐడల్ వర్షిప్ ప్రపంచంలో ఎక్కడా లేనంత విస్తృతంగా ఇండియాలో ఉంది. అది మీకు మీ మతానికి సమ్మతమా?
అది అడుగుతున్నా. ఓకే, కాదు కదా. ఛాన్స్ దొరికితే ఏం చేస్తారు? జస్ట్ ఈయనకి వేస్తున్న క్వశ్చన్ అనమాట, లేకపోతే ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికన్నా వేస్తున్న క్వశ్చన్. ఛాన్స్ దొరికితే ఏం చేస్తారు? ఎంతమంది ముస్లింలు పోని వదిలేయండి ఆ హిందువుల్ని, వాళ్ళ విగ్రహాలని, అంటే వాళ్ళ విగ్రహాలని ఆ హిందువుల్ని వదిలేయండి, వాళ్ళ పిచ్చిలో ఏదో ఉన్నారు అని ఎంతమంది ముస్లింలు అనగలరు? ఇది నా క్వశ్చన్ అండి. కింద ఈ వీడియో ఎవరన్నా ముస్లిమ్స్ చూస్తుంటే మీరు దయచేసి కామెంట్ పెట్టగలరా? నేను తర్వాత ఎప్పుడైనా మళ్ళీ ఇంకో వీడియో చేస్తే దీన్ని ఫోకస్లోకి చూపిస్తా. నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటి? పోని హిందువులు వాళ్ళ విగ్రహాలు ఏదో వాళ్ళు పూజించుకుంటున్నారు వదిలేయండి అని ఎంతమంది ముస్లింలు అనగలరు? వాళ్ళ బతికేదో వాళ్ళని బతకనివ్వండి అని చెప్పేసి. ఓకే, రేపు పవర్లో ఉన్నప్పుడు ఎంతమంది మా కోసం అని చెప్పేసి ఫైట్ చేస్తారు? మేమేదో అంటల్లా మా బతుకు మమ్మల్ని బతకనియండి అని చెప్పేసి. అప్పుడు ఫైటింగ్ సంగతి పక్కన పెట్టండి, ఇప్పుడు కామెంట్ చేయండి కనీసం. నేను జస్ట్ టెస్టింగ్ పెడుతున్నానండి. వీడియో కింద ఎంతమంది ముస్లింలు కామెంట్ పెడతారు? హిందువులు వాళ్ళ విగ్రహారాధన చేసుకోవడం తప్పు కాదు అనో, వాళ్ళ బతుకున్న వాళ్ళని బతకనివ్వండి అనో, వాళ్ళ బతుకు వాళ్ళు బతకడం కూడా వాళ్ళకు ఉన్న రైటే, మనం దానికి అబ్జెక్షన్ చెప్పకూడదు అని చెప్పేసి ఎంతమంది అంటారో చూద్దామండి. జస్ట్ శాంపుల్గా టెస్ట్ పెడుతున్నా అనండి, అప్పుడు అర్థమవుతుంది అనమాట నాకు కూడా. ఓకే, ఇంతమంది ఉన్నారు మాతో పాటు సాలిడారిటీ చూపి చూపించుకోవడానికని. మేము మీ మసీదులో మీరు పూజలు చేసుకోండి, మీరు ఏదన్నా చేసుకోండి, ప్రార్థనలు నమాజులు ఇవన్నీ అంటున్నాం కదా. ఎవరికి అబ్జెక్షన్ దొరకనంత వరకు నడి రోడ్డు మీద అన్నింటినీ ఆపేసి నమాజులు చేసుకుంటే ఇబ్బంది, ఎందుకంటే మీకు వేరే స్పాట్లో ఉన్నాయి చేసుకోవడానికి, అబ్స్ట్రక్షనే చేయాల్సిన అవసరం లేదు కదా. అది మేము అబ్జెక్షన్ చెప్తున్నాం, మీరు చేసుకోకూడదని ఎప్పుడు అంటలేదే. మీరు కూడా అలాగే అనగలరా? రేపెప్పుడో వచ్చే రోజు గురించి కాదు, ఇప్పుడు అట్లీస్ట్ ఒక కామెంట్ పెట్టి మీరు ఈ ఆర్గ్యుమెంట్ని సపోర్ట్ చేయగలరా? ఇది టెస్ట్ అండి. చూద్దాం వీడియో కింద ఎంతమంది కామెంట్లు పెడతారో ఇదే ఐడియాలజీ తోటి. దాన్ని బట్టి అర్థమవుతుంది. పెట్టాలని నేను అనుకుంటున్నా, పెట్టకపోతే పరిస్థితి ఇంకా దారుణంగా తయారైనట్టు. ఓకే, ఇదనమాట. పోనీ ఈయన్ని అడుగుతున్నాను అనమాట, అంతెందుకు మీరేమంటారు చెప్పండి. మీకే గనుక విగ్రహారాధనను ఎలిమినేట్ చేసే అవకాశం వస్తే మీరు హిందువుల మనోభావాలను గౌరవిస్తారా, లేక మీ మహమ్మద్ గారి ఆదర్శాన్ని, ఆయన ఏదైతే దేని ఉద్దేశంతో అయితే వచ్చాడో ఆయన యొక్క ఎగ్జాంపుల్ని, ఆయన ఆదర్శాన్ని, ఆయన ఆశయాన్ని మీరు పంచుకొని పాటిస్తారా, లేకపోతే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని వాటిని గౌరవించి వదిలేస్తారా? ఏం చేస్తారు? మీ ఆన్సర్ ఇవ్వండి అని చెప్పేసి క్వశ్చన్ వేసానండి. ఇది నేను చూస్తున్న వాళ్ళకు కూడా వేస్తాను, మీరు కూడా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి, ఎదుటి వాళ్ళ థాట్ ఎలా ఉంది అని చెప్పేసి. కొంతమంది ఉండొచ్చండి సపోర్ట్ చేసేటవాళ్ళు, లేరంటల్లా, ఎంతమంది ఉన్నారు అది కింద కామెంట్స్లో తెలుస్తుంది అనమాట మనకి. సో ఇది నేను మెయిన్గా ఈ ముస్లిమ్స్కి కానీ వీళ్ళకంటున్నాను, దయచేసి మీరు కామెంట్లో రెస్పాండ్ కండి.
మీ అభిప్రాయం ఏంటో అక్కడ చెప్పండి. మీరు చెప్తే ఇక్కడ మై ఇట్లా మిగతా వాళ్ళ పట్ల కూడా సపోర్టివ్గా ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఇంకా ఉన్నారు ముస్లింలు అని తేలుతుంది. మీరు ఎవరు పెట్టకపోతే ఇక్కడ మాకు ఉన్న ఫియర్ కానీ లేకపోతే మాకు ఉన్న అప్రహెన్షన్ ఏదైతే ఉందో అది నిజమే అని రుజువైనట్టు అనమాట. అది రుజువు కాకూడదు అనుకుంటే మీరు కామెంట్ పెట్టండి దయచేసి. ఓకే, ఏదో అడగట్లా, మిమ్మల్ని ఏదో చేయమంటల్లా, మా బతుకు మేము బతికేవడం మీకు ఇష్టమే అని చెప్పేసి. ఎందుకంటే బయట బైబుల్ ఇది భారతదేశాన్ని భారతదేశంగా ఉండనివ్వం, బైబుల్ దేశం చేసేస్తామని చెప్పేసి కొంతమంది అంటున్నారు సన్నాసులు. ఇంకొకళ్ళు మీకు ఇంకోటి చూపిస్తా, నేను ఊరికే చెప్పట్లా ఈ వీడియో ఎందుకని చెప్పేసి. మరోసారి చూసి చెప్పండి అన్నాను కదా, ఎందుకంటే ఎందుకండి. ఓకే, ఇది చార్ట్ వరకు చూసాం. ఇప్పుడు ఇమేజ్కి వద్దాం. ఇక్కడ ఇమేజ్లో ఇదిగోండి, తర్వాత చూడండి, ఇది ఇంకో చోట వచ్చిందనమాట. నాకు ఒక గ్రూప్లో పెట్టారనమాట, చూశాను. ఇండియాలో హిందువుల మత పిచ్చి వల్ల పాకిస్తాన్ లాంటి చాలా దేశాలకి ఇండియా శత్రు దేశం అయ్యింది, అవుతుంది. హిందూయిజం పోతే తప్ప మన ఇండియా బాగుపడదని చెప్పేసి ఈ సెయింట్ జోసెఫ్ అంట ఎవడో సన్నాసి ఏమాత్రం తెలియని అదో పెట్టాడు తీసుకొచ్చి. ఇండియాకి నిజంగా అంత మత పిచ్చి ఉంటే పాకిస్తాన్ ఎలా డివైడ్ అయ్యేది అనేది ఒక క్వశ్చన్ వేసుకోవాలి. ఇంకా ఆ టైంలో ఉన్న పాపులేషను ఇప్పుడున్న పాపులేషను డివిజన్ చూడండి, ఎవరెవరు ఎంతమంది ఉన్నారు, ఎంత పర్సెంట్ ఉంది రిప్రజెంటేషన్ అని చెప్పేసి. అప్పుడు ఎంతమంది ఉన్నారు హిందువులు అక్కడ, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇండియాలో ఎంతమంది ఉన్నారు, ఇది చూడండి. ఎవరు టాలరెన్స్ ఉంది, లేకపోతే ఎవరికి ఎట్లా డెవలప్ అవుతున్నారు అని చెప్పేసి, ఎవరికి పిచ్చి ఉందనేది మీరు చూడండి. ఇండియా వచ్చినప్పుడు క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, అప్పుడు ఇప్పుడు చూడండి. ఎవరికి మత పిచ్చి ఉంది మిగతా దేశాల్లో చూడండి, పోల్చి ఎట్లా ఉందో తెలుస్తుంది. ఊరిక మాట్లాడి కాదు, కంట్రీ డివైడ్ అయ్యేందుకు ఓకే, రిలీజన్ బేస్ మీద డివైడ్ అయినా ఓకే. ఆ తర్వాత కూడా హిందూ దేశం కాలా, ఇది సెక్యులర్ దేశం అని తీసుకొచ్చి తగలెట్టారు. ఇవన్నీ జరిగినాక కూడా యువతల వాళ్ళదే మత పిచ్చి అంటే జో ఆటలు ఎట్లా ఉంటాయి అనమాట. ఓకే, ఇది ఉండొచ్చు కాక ఉంది దరిద్రం ఏదో, ఈడెవడో జోసెఫ్ గాడంట గొర్రె, పక్కన పెట్టేయండి. ఇది ఒకటి జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా. కానీ ఇందాక ఇది మనకి మనమంతా ముస్లిమ్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, ఇది కూడా ఇంకోటి వీడియో వచ్చిందనమాట. సో గ్రూప్స్లో మీరు ఇది చూడండి, ఇది ఎలా ఉంటుందా అని చెప్పేసి. దీన్ని బట్టి ఇప్పుడు మీకు అర్థమవుతుందన్నమాట నేను చెప్పింది ఏంటా అని చెప్పేసి. ఓకే, సో ఇది.
आमीन कहें, आमीन कहें। और दूसरी जो बात आपको मैं बता रहा हूं, यहाँ पीछे है, इधर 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 पीछे इधर पीछे लिखा हुआ है, आ, भारत से भूत निकल जाएंगे, भारत से भूत निकल जाएंगे, एक भूत नहीं रहेगा, एक भूत। बार बार तकरीबन चार पांच साल से मैं आपको कह रहा हूं, भारत के अंदर एक भूत नहीं रहेगा, एक मंदिर नहीं रहेगा, एक हिंदू नहीं रहेगा। ये पांच साल से मैं आपको कह रहा हूं, मैं खुद मशहूरी नहीं कर रहा, मैं आपको एक बात बताता हूं, उसकी उसकी बुनियादी वजह क्या है। अभी कोरोना आया हुआ है, इनको ये क्या कर रहे हैं, मुसलमानों के पास जाकर माफिया मांगते हैं। हर मुसलमान इनके लिए मोहिउद्दीन अजमेरी बने हुए हैं।
हर मुसलमान हर मुसलमान मोहिउद्दीन अजमेरी है। अजमेर शरीफ वालों ने नब्बे हजार हिंदू मुसलमान किए थे, नब्बे हजार हिंदू मुसलमान किए थे। अब वो वक्त आ गया है हिंदुओं का, चो हिंदू अपना बोरिया बिस्तरा ਚੁੱਕਣ ਚੁੱਕਣ। ਜੀ ਮੈਂ ਅਬਲੀਸ ਦਾ ਅਬਲੀਸ ਦਾ ਜਿਹੜਾ ਬੋਰੀਆ ਬਿਸਤਰਾ ਜੰਨਤ ਅੰਦਰ ਸੀ ਨਾ, ਉਹ ਮੈਂ ਬਾਹਰ ਕੱਢਿਆ। ਹੁਣ ਮੈਂ ਅੱਜ ਤੁਸਾਂ ਨਾਲੇ ਵਾਅਦਾ ਕਰਦਾ, ਇਹ ਹਿੰਦੂਆਂ ਦਾ ਜਿਹੜਾ ਬੋਰੀਆ ਬਿਸਤਰਾ ਹੈ, ਅੱਲਾ ਮਿਹਰਬਾਨ ਹੋਵੇ, ਅੱਲਾ ਮਿਹਰਬਾਨ ਹੋਵੇ। ਅੱਲਾਹੁ ਅਕਬਰ, ਏ ਏ ਏ ਅੱਲਾਹੁ ਅਕਬਰ, ਏ ਏ ਏ ਅੱਲਾਹੁ ਅਕਬਰ, ਏ ਏ ਅੱਲਾਹੁ ਅਕਬਰ, ਏ ਏ ਬਾ ਹੁਕਮ ਇਲਾਹੀ, ਬਾ ਹੁਕਮ ਇਲਾਹੀ, दो हज़ार चौबीस दो हज़ार चौबीस दो हज़ार चौबीस दो हज़ार सताई तक एक हिंदू नहीं नजर आने लगा, एक हिंदू नहीं नजर आने लगा है, एक एक मंदिर नहीं नजर आने लगा, एक मंदिर नहीं नजर आने लगा, एक हिंदू नहीं नजर आने लगा, एक बुत नहीं नजर आने लगा।
చూశారు కదండి, దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన కూడా అవసరం లేదు. ఒక్క హిందువు ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు అంటున్నారన్నమాట, దో హజార్ చౌబీ అని చెప్పేసి, ఆ తర్వాత జోహా దో హజార్ సత్తాయి తక్ అని చెప్పేసి, అంటే ఆ లోపు ఒక్క హిందువు, ఒక్క మందిరము, ఒక్క భూతం కూడా కనిపించకూడదు, కనిపించదు అనే లెక్కన మాట్లాడుతున్నారు. ఇది ఎవడో యాక్టింగ్ చేపించింది కాదని కాదు కదండి. ఇది ఎవరు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎంత భక్తి పరులు, ఎవరిని పొగుడుతున్నారు, ఎవరి పేరుని తలుస్తున్నారు మాటి మాటికి, ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఓకే, దీని గురించి ఏమంటారు? దీన్ని ఖండించగలరా మీరు వచ్చేసి? చూద్దామండి. వీడియో కింద కామెంట్స్ పెట్టినప్పుడు కానీ ఎవరు ఎంతమంది కామెంట్లు పెడతారు, ఎంతమంది దీన్ని ఖండిస్తారు. ఓకే, పోనీ ఎంతమంది అబ్బే అబ్బే లేదండి మీరు కూడా ఉండాలి, మీ మతాన్ని కూడా మేము గౌరవిస్తాము అని చెప్పేసి ఎంతమంది కనీసం కామెంట్ అన్నా పెడతారో చూడాలండి. అప్పుడు కానీ తెలిసిద్ది అనమాట మనం ఏకాకులమా మన మతం వాళ్ళం, లేకపోతే మనకి వేరే మతాల నుంచి సానుభూతి, కనీసం ఆ సానుభూతి అన్నా ఉందా అనేది అప్పుడు బయటపడుతుంది. వాళ్ళు ఏది పెట్టలేదనుకోండి, అప్పుడు సానుభూతి లేదు, తొక్క లేదు, మనం నిజంగానే ఏకాకులం, మనకి మనమే తోడని చెప్పేసి అర్థం అన్నమాట. అందుకని చూద్దాం దీని కింద కామెంట్లు ఏం పెడతారో. తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేస్తానన్నమాట. చూసినంతవరకు అండి అట్లీస్ట్ కనీసం నా హోప్ ఏంటంటే ఒకటి రెండన్నా వస్తాయా అని చెప్పేసి. ఒకటి రెండన్నా వస్తే ఆనందమే, రాకపోతే నేను ఊహించిన దానికన్నా దారుణంగా ఉన్నట్టు పరిస్థితి. మరి చూద్దాం ఎంతమంది పెడతారో. సో నేను అసందర్భంగా మాట్లాడలేదండి, బయట చాలా ఇండికేషన్స్ ఉన్నాయి జాగ్రత్త పడడానికి, చాలా, ఒకటి కూడా కాదనమాట. అది ఇప్పటికి కూడా మీరు జాగ్రత్త పడితే చెప్పాను కదా, గతాన్ని విస్మరించి వర్తమానాన్ని ఉపేక్షించే వారికి భవిష్యత్తులో స్థానం లేదు, వాళ్ళకి ఉనికి ఉండదు. భవిష్యత్తు ఉంటుంది కానీ అందుట్లో మీరుండరు అన్నమాట. అది. సో మళ్ళీ వీడియో కనుక మీకు అట్లీస్ట్ ఒక అర్థమయ్యి మీకు కొంచెం ఏదన్నా ఇన్ఫర్మేటివ్గా అనిపించినా కానీ నచ్చినా కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక అంశంతో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.